ఈ రోజు ప్రత్యూష గారు ఉన్నారు. గతంలో కూడా మనం ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాం మేడంది. వారం రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రచారం చేస్తున్నారు. పిఠా- pithapuramలో గల్లీ గల్లీకి వీధి వీధి తిరుగుతున్నారు. ఎండలు సైతం లెక్క చేయకుండా తిరుగుతున్నారు. ఇదే క్రమంలో వీళ్ళు పబ్లిక్ గా చూపిస్తున్నారు సమస్యలు, ప్రజా సమస్యలు లైవ్ లో చూపిస్తున్నారు అని చెప్పి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియాలో. అంటే ఒక ఆడవాళ్ళని కూడా లేకుండా, మహిళలని రెస్పెక్ట్ లేకుండా ట్రోల్ చేసి బూతులు కామెంట్లు పెడతారు, లేదంటే ఈ మీమ్స్ తయారు చేస్తున్నారు. చెప్పండి మేడం, ఎలా చూస్తారు ఈ రాజకీయాలు?
యాక్చువల్గా ఈ ట్రోల్స్, కమెంట్స్ అనేది ఇవి మాకు ఆర్టిస్టులకి కామన్ అండి. ఎందుకంటే మేము ఇన్స్టా ఓపెన్ చేసినా, మేము ఎంత నీట్గా చేసినా ట్రోల్స్ పెట్టేవాళ్ళు, అంటే ఈ మీమ్స్ చేసే వాళ్ళకి ఏంటంటే ఆ చేయకుండా ఆపరు. మనం మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా, లేకపోతే అక్కడ రియల్ చూపిస్తున్నామా, ఆ లేకపోతే క్రియేట్ చేసి చూపిస్తున్నామా ఏంటా అనేది జనాలకి ఈజీగా అర్థమైపోతుంది. క్రియేట్ చేసిన ఎంతవరకు చేయగలుగుతామండి కదా. సో నా నా అభిప్రాయాన్ని బట్టి, నా ఉద్దేశంలో ట్రోల్స్, మీమ్స్, కమెంట్స్ ఇలాంటివి ఏవి కూడా నేను క్రియేట్ చేయనండి. ఎందుకంటే నేను ఎవర ఎక్కడ అంటే తప్పుగా లేనిది ఏది మాట్లాడలేదు. సో కాబట్టి నాకు భయపడాల్సిన అవసరం లేదు.
ప్రధానంగా మీరు ప్రతి వీధి వీధి వాడవాడ తిరుగుతున్నారు, అక్కడ ప్రజల స్పందనే ఉంది. ప్రధానమైన సమస్యలు ఏం చెప్తున్నారు ప్రజలు?
మెయిన్ చా మేము ఇప్పటికి నేను ఆల్మోస్ట్ నేను వన్ వీక్ నుంచి క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ఈ వన్ వీక్ లో ఆల్మోస్ట్ ఒక టెన్ విలేజెస్ నేను వెళ్ళాను. ఈ టెన్ విలేజెస్ లో కూడా అండి ప్రతి ఒక్క చోట మెయిన్ ప్రాబ్లం డ్రైనేజ్. ఇంటి ముందు నుంచి డ్రైనేజ్ వాటర్, మురికి కాలువలు అండ్ దోమలు, విపరీతంగా డ్రైనేజ్ స్మెల్. అసలు అవి చూసి మేము వెళ్ళిన వాళ్ళం ఒక వన్ టూ మినిట్స్ వాళ్ళకి చెప్పే విషయంలోపే మాకు ఆ స్మెల్కి మేము తట్టుకోలేకపోతున్నాము. సో అక్కడ చిన్న చిన్న పిల్లలు, అలాగే ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బయటికి రాలేక, ఇంట్లో ఉండలేక, పిల్లలైతే ఆడుకోవడానికి కూడా లేకుండా చాలా చాలా సఫర్ అవుతున్నారు. అది మాత్రం మేము మెయిన్ నోటీస్ చేసిన పాయింట్. అండ్ సెకండ్ పాయింట్ రోడ్లు. అసలు మేము ట్రావెల్ చేసేదిలో back pain, full back pain వచ్చేసింది. అంటే ఎన్ని గుంతలు, ఎంత చండాలమైన రోడ్లు ఉన్నాయి అనేది దీన్ని బట్టి మాకు అర్థమైపోయింది. ఎక్కడ కూడా ఏ ఊరు వెళ్ళినా కూడా ఎన్ని విలేజెస్ లో కూడా రోడ్లు బాగాలేదు, డ్రైనేజెస్ సమస్య. అండ్ లేడీస్ కి చాలా మందికి ఇప్పటికీ స్టిల్ వాష్రూమ్స్ లేని హౌసెస్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా ఆ వాళ్ళు ఇన్సైడ్ లేకుండా బయట బయట వెళ్ళి అలాగా ఉండే పరిస్థితి ఉంది లేడీస్ కి.
రాజు గారికి పంపించారా?
అండ్ మేము మొన్న ఒక ఊరు వెళ్ళాము.
నాకు నా నెంబర్కి పంపించండి, మేము వేస్తాం.
ఆ ఊర్లో డ్రైనేజ్ ఇష్యూ వల్ల మేము వెళ్ళిన ఊర్లో డ్రైనేజ్ ఇష్యూ వల్ల ఇద్దరు పెద్దవాళ్ళు చనిపోయారండి.
మీరు మాట్లాడిన కూడా పక్కన ప్లే చేస్తాం.
ఆ స్మెల్ భరించలేక అది ఊపిరితిత్తులకి పట్టేసి ఇద్దరు పెద్దవాళ్ళు చనిపోయారని అయితే విన్నాము. అది చాలా బాధాకరం అనిపించింది ఆ విషయం. ఏంటండి స్మెల్ భరించలేక డ్రైనేజీల గురించి కూడా మనుషులు చనిపోతున్నారు అంటే ఎంత దీనమైన స్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. ఏం పా ఏం పాలన చేస్తున్నారు ఇన్ని ఐదు సంవత్సరాల్లో? ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఏమంటారు డ్రైనేజీలు బాగు చేయించలేకపోయారా? అది మనకి మనుషులు తిరిగేదే కదండి. ఇళ్ల ముందు నుంచి పారుతున్నాయి. గోదావరిలో వచ్చినప్పుడు ఎలా గోదావరి కానీ సముద్రం మీదకి వచ్చి పోటెత్తినప్పుడు వాటర్ ఎలా వెళ్తాయో అలాగే డ్రైనేజ్ వాటర్ వెళ్తున్నాయి. ఇంతకన్నా దీన దీన స్థితిలో ఆంధ్రప్రదేశ్ చూస్తాం అనుకోలేదు మేమైతే. మేము నేను నా చిన్నప్పుడు లాంగ్ బ్యాక్ షూటింగ్స్కి వచ్చేవాళ్ళం ఇక్కడ ఈ ప్లేసెస్ కి. అప్పుడు ఎంత బాగా అనిపించేది, బాగుండేది. కానీ అసలు ఇక్కడ చూసింది ఈ ఊర్లలోకి వెళ్ళాలంటేనే ఫస్ట్ భయపడుతున్నాం మేము, అంత ఘోరంగా ఉందన్నమాట అసలు సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ. కానీ చాలా బాధ మాకైతే. మేము లిటరల్ గా వచ్చేసి మేము ఆర్టిస్టులు అందరం కూడా రూమ్స్ కి వచ్చిన తర్వాత చాలా అది అన్ని తలుచుకొని చాలా బాధపడిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి.
అంటే ఇక్కడ చూసుకుంటే మనకి కాకినాడ ఎంపీ కింద గత ఐదు సంవత్సరాల నుంచి వంగా గీత గారు ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయడానికి వంగా గీత గారిని ఎమ్మెల్యేగా పెట్టారు pithapuram లో. ఆవిడ ఒక ఎంపీ స్థాయిలో ఉండి నిధులు తీసుకొచ్చి గ్రౌండ్ లెవెల్ ఏడు నియోజకవర్గాల అభివృద్ధి కృషి చేయాలి. అంటే అలాంటిది ఏదైనా జరిగి ఉంటే ఈ రోజు ఈ ప్రాణాలు ఎందుకు కోల్పోతారంట డ్రైనేజీలు?
ఏమండి, వాళ్ళకి వచ్చిన డబ్బుల్లో అంటే వాళ్ళు ఈ పథకాల పేర్లు, ఈ డ్రైనేజ్లు, ఈ రోడ్లు, వీటి మీద ఇవి వీటి పేరు చెప్పి దోచిన డబ్బులో ఒక పర్సెంట్ డబ్బు పెట్టినా ఊర్లు బాగుపడేవండి. అవునా కదా? దోచుకోవడమే కానీ పెట్టింది ఎక్కడా లేదు, కనిపిస్తుంది కదా మనకి
మరి ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను, గెలిపించండి అని చెప్పి వంగా గీత గారు అభ్యర్థిస్తున్నారు.
అంటున్నారు.
మరి గతంలో ఎంపీగా ఉండి చేయలేంది ఎమ్మెల్యేగా వచ్చి ఆవిడ చేయగలరంటారా?
అదే నేను చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో ఆవిడ ఎంపీగా ఉండి చేయలేంది ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చి ఏం చేస్తారండి? ఐదు సంవత్సరాలు చాలా ఒక ఒక ఊరు మార్చాలన్నా లేకపోతే ఒక రాష్ట్రం మార్చాలన్నా సంవత్సరం కరెక్ట్ గా మనం వచ్చిన డబ్బు వచ్చినట్టు పెట్టి కష్టపడితే ఒక ఊరిని మార్చలేరా అండి? ఏమండి, అలాంటప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మార్చలేంది ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు ఆవిడ?
పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మీరు ప్రచారం చేస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారికి అధికార పదవులు లేవు. రాజకీయంగా ఆయన్ని రెండు చోట్ల ఓడించారు రెండు వేల పంతొమ్మిదిలో. గెలిచిన ఒక ఎమ్మెల్యే కూడా వైసీపీకి వెళ్ళిపోయారు. అంటే ఈసారి ఎలక్షన్లో గెలిపిస్తారని నమ్మకం ఉందా? ఆయన వస్తే ఏం చేయగలరంటారు?
ఇప్పుడు ఒకసారి ఓడిపోవడం అనేది ఆయన గెలుపు ఓటములు ఆయన లెక్క కాదండి. ఆయన వీళ్ళకి ఏదో చెయ్యాలి అని ఆయన ఆస్తులన్నీ అన్ని అమ్ముకొని, ఆస్తులన్నీ వదిలేసుకొని, వచ్చే డబ్బును కూడా కాదు అనుకొని ఇక్కడికి వచ్చి కష్టపడాలి అనుకుంటున్నారు. డబ్బు ఆశించట్లేదు కాబట్టి ఆయన కష్టపడడానికి వస్తున్నాడు కాబట్టి కరెక్ట్ కంపల్సరీ ఆ న్యాయం ఉంటే గనక ఆయన గెలుస్తారండి, అంతే కదా. సో అలాంటప్పుడు డబ్బులు ఏదో ఆయన డబ్బుల కోసం ఆ, ఈ ఈ ఇదిలోకి వచ్చారు అనుకున్నట్టయితే ఇదంతా ఉండదు కదండి. ఆయన డబ్బు అన్ని కోట్ల ఆస్తిని వదులుకొని, డబ్బు వచ్చే డబ్బును వదులుకొని ఇక్కడికి వచ్చారు. సో ఆయన నిస్వార్థమైన మనసుతో సేవ చేయాలి అని వచ్చారు, వీళ్ళకి ఏదో చెయ్యాలి అన్న ఆలోచనతో వచ్చారు. కాబట్టి ఆ దేవుడు, ఆ భగవంతుడు కూడా ఉన్న ఇప్పుడున్న ప్రజలందరూ చాలా వరకు కూడా మాకు చెప్పింది, మేము వెళ్ళిన చోటల్లా చెప్పింది, ఇప్పటి వరకు చూసామమ్మా, ఇక పైన మాకు ఓపిక లేదు, కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఆయనే రావాలనుకుంటున్నాం మేము అని ఒక పాజిటివ్ వైబ్ తో ఉన్నారు. అదే మనస్ఫూర్తిగా మేము అదే కావాలి అనుకుంటున్నాము.
అంటే ఇక్కడ మీరు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు అక్కడ ప్రజల స్పందన చూస్తున్నారు, మీరు కూడా చెప్తున్నారు అంటే బ్యాలెట్ బాక్స్ నెంబర్లు కూడా వచ్చినాయి ఈ రోజు నుంచి, బ్యాలెట్ బాక్స్ నెంబర్లు వచ్చినాయి, ఎంపీకి ఎవరికి ఎమ్మెల్యేకి ఎవరికి అనేది కొంచెం క్లుప్తంగా చెప్పండి మేడం.
ఎస్, బ్యాలెట్ నెంబర్ ఫోర్ లో పవన్ కళ్యాణ్ గారిది గ్లాస్ గుర్తు. అలాగే బ్యాలెట్ నెంబర్ నైన్ లో ఉదయ్ శ్రీనివాస్ గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు నైన్ లో గ్లాస్ గారు గ్లాస్ గుర్తుకి. సో మరి మీరు క్లియర్ గా వినండి, మరొకసారి చెప్తున్నాను. బ్యాలెట్ నెంబర్ ఫోర్ పవన్ కళ్యాణ్ గారు, బ్యాలెట్ నెంబర్ నైన్ తంగెళ్ల శ్రీనివాస్ ఉదయ్ శ్రీనివాస్ గారు. సో మరి మీరు తప్పకుండా మీ విలువైన ఓటుని ఒక్క అవకాశం, ఎలాగో ఇన్ని సంవత్సరాలు భరించారు, ఇక పైన ఈ భరించడం అనేది పక్కన పెట్టి భవిష్యత్తు కోసం పోరాడండి. ఒక్క అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి. సో ఆయన వస్తే పాలన ఏంటి, ప్రభుత్వం ఎలా ఉండాలి, ఊర్లు ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి అనేది ఒక్కసారి ఒక అవకాశం ఇస్తే ఆయనే నిరూపిస్తారు. సో దయచేసి మీరందరూ కూడా గ్లాస్ గుర్తుకి ఓటేయండి. Ballot number four Pawan Kalyan గారు, బ్యాలెట్ నెంబర్ నైన్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు. సో వాళ్ళిద్దరికీ ఓట్ చేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.